మొన్న ఏంటంటే మనం పెట్టినటువంటి సభకు అందరూ అన్ని డిస్టిక్ల నుంచి వచ్చేటటువంటి అవకాశం తక్కువ, ఎందుకంటే ఆర్థిక భారంతో కూడుకున్నటువంటిది. మొన్న మనం సభను సక్సెస్ చేసుకోగలిగినాం చేసుకోగలిగినాం కాబట్టి ప్రభుత్వం అటువైపుగా ఆలోచిస్తుంది, ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ అప్రూవల్ కూడా తీసుకుంటుంది. ఈ సమస్య నుంచి మనం బయటపడాలంటే నిరుద్యోగ సమస్య నుంచి రెండు లక్షల ఉద్యోగాలు ఏకకాలంలో నోటిఫికేషన్స్, ప్రైవేట్ సెక్టార్లలో ఉద్యోగాలు, ఇవి మన డిమాండ్స్. ఈ గవర్నమెంట్ సెక్టార్లో ఉద్యోగాలు రెండు లక్షలు నింపే క్రమంలో మనకు వచ్చే సమస్యలు ఏంటంటే, ఒకటి సిలబస్ మార్పు, ఎగ్జామ్ పెట్టేటప్పుడు వచ్చేటటువంటి రాంగ్ క్వశ్చన్స్, ఉన్నటువంటి అడ్డమైన జీవోలన్నిటినీ ఈ నోటిఫికేషన్లకు అడ్డు లేకుండా తొలగించే విధానం. ఇవి అన్నీ పోయినప్పుడే వచ్చిన నోటిఫికేషన్ సకాలంలో వాళ్ళు ఇచ్చిన డేట్ ప్రకారం ఫిల్ అవుతుంది. ఈరోజు నోటిఫికేషన్ ఇచ్చిండు, రేపు ఒక జీవో అడ్డొచ్చింది, ఎవడో ఒకడు పోయి కేసేస్తాడు ఖచ్చితంగా. లేదు ఇవాళ ఒక పది రాంగ్ క్వశ్చన్స్ ఇచ్చిండు, దాని మీద కేసు ఒక ఫస్ట్ ఎక్స్పర్ట్ కమిటీ ఒకటి ఇస్తుంది, తర్వాత ఎక్స్పర్ట్ కమిటీని ఇంప్లిమెంట్ చేయకుండా సెకండ్ ఎక్స్పర్ట్ కమిటీ అంటారు. సెకండ్ ఎక్స్పర్ట్ కమిటీకి వచ్చేసరికి ఇప్పుడు ప్రిలిమ్సే ఉందనుకోండి, ఎస్ఐ కానిస్టేబుల్ వాడు గ్రౌండ్కి పోవాలన్నా పోలేమా, ప్రిలిమ్స్ క్వాలిఫై అవుతాం క్వాలిఫై కాలేమా, ఇలాంటి డైలమాలు చాలా మందికి ఉంటాయి. ఇలాంటివి లేకుండా అన్నీ సక్రమంగా పెట్టేటట్టు చేయడం కొరకు, ప్రభుత్వం పైన ఒత్తిడి తేవడం కొరకు మనం చేస్తున్నటువంటిది ప్రతి జిల్లాలలో పెట్టాలనేటటువంటి ఉద్దేశం. ఎందుకంటే స్టేట్ లెవెల్లో పెడితే అందరు రాలేరు కదా అంత దూరం, ఏ జిల్లాకు ఆ జిల్లాకు పెడితే వస్తారు స్ట్రెంత్. మళ్ళీ అక్కడ జిల్లాల వారీగా ఉంది అనేటటువంటిది జిల్లాల వారీగా వచ్చినప్పుడు ఏంటంటే ప్రతి జిల్లాలలో ఉన్నటువంటి అధికార పక్షానికి ఒక ప్రెషర్ బిల్డప్ అవుతుంది, అందరు మాట్లాడతారు. ఆ ఉద్దేశంతో జిల్లాల వారీగా మహాసభలు పెట్టడం జరుగుతుంది. అది మన suryapet జిల్లాలో ఇది మన అందరి సమస్య, ఇది ప్రతి ఒక్కరి సమస్య, ప్రతి నిరుద్యోగి సమస్య. ఇక్కడికన్నా మనకు ప్రతి ఒక్కళ్ళం కదిలొచ్చి ఈ సభలను విజయవంతం చేసుకుంటే ప్రతి జిల్లాలో జరగబోయే సభలకు ఇది ఒక మోటివేషన్ అవుతుంది. ప్రతి జిల్లాలో ఈ విధంగా సక్సెస్ అయినాక ఒకటేసారి ఒక భారీ ప్రోగ్రామ్ తీసుకుంటే మనకు ప్రభుత్వం నుంచి మనం అనుకున్నటువంటి నోటిఫికేషన్లతో పాటు ప్రైవేట్ సెక్టార్ అయినా, ఇంకా మనకు ఇస్తున్న నిరుద్యోగ భృతి అయినా, లోన్లు అయినా, లోన్లలో పార్టీల ప్రమేయం లేకుండా ఇచ్చేదైనా, ఇంకా మనకు వచ్చే హామీలన్నిటికీ మీద కూడా మనం ఒక ఇంకొక రెండు భారీ స్టేట్ ప్రోగ్రామ్స్ తోటి మనం ఒత్తిడి చేసి తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి ఉన్న వాళ్ళందరూ రండి. దీనికి స్టేట్ నుంచి అశోక్ సారు, ఇంకా జడ్సన్ అన్న, విఠల్ అన్న, పృథ్వీ అన్న, మిగతా పార్టీలో వాళ్ళు అందరూ వస్తున్నారు. ఇది పద్మశాలి భవన్లో మన suryapet జిల్లాలోనే కాబట్టి మీరు చుట్టుపక్కల ఉన్న మీ ఫ్రెండ్స్ని అందరినీ మొబిలైజ్ చేయండి, అందరినీ తీసుకొస్తానికి ప్రయత్నం చేయండి. పది నుంచి ఒకటింటి వరకు మీరు ఈరోజు ఒకరోజు పోకుంటే ఏందనుకుంటే చాలా నష్టమే జరుగుద్ది. ఆ రోజు అందరూ ఒక్కరోజు అనుకొని రాకుండా ఉంటే ఈరోజు ప్రభుత్వం పైన ఇంత చలనం వచ్చేది కాదు.
దయచేసి ఇది మన అందరి ప్రోగ్రాం, మన నిరుద్యోగుల ప్రోగ్రాం, ఇది మన కష్టము అనుకొని మీరు ప్రతి ఒక్కరు కదలాలి. ఎందుకంటే స్టేట్లో ఉండి కొట్లాడేటోళ్ళు నిత్యం కొట్లాడుతూనే ఉన్నారు చదువుకుంటూ. వాళ్ళకి ఇంకా ఫైనాన్షియల్ పడను, వాళ్ళకి హాస్టల్లో ఉండాలి, ఫుడ్ పడదు, ఏది పడదు, రూమ్ రెంట్ అవన్నీ. వాళ్ళకన్నా మీకు కొద్దిగా ఫైనాన్షియల్ రిలాక్సేషన్ ఉంది. కాకపోతే మీరు అనొచ్చు అన్న మేము కట్టుకోలేక ఇక్కడికి రావచ్చు అని. వాళ్ళకి కొద్దిగా మీకన్నా ఫైనాన్షియల్ ఇబ్బందే కదా అక్కడ. వాళ్ళే అక్కడ ఉండి కొట్లాడుతున్నప్పుడు ఇక్కడ ఉన్నోళ్ళు ఇక్కడనే మన పక్కనే కాబట్టి అందరు రండి. మీ ఫ్రెండ్స్కి అందరికి కూడా ఫోన్ చేసి ఇంకా ఊళ్ళల్లో ఉండేటోళ్ళని రప్పేయడానికి ప్రయత్నం చేయండి.